ఏపీలో చదువు తల్లిని, అన్ని వ్యవస్థల్ని సర్వనాశనం చేస్తుందని అధికారంలో ఉన్న tdp నే అని పలువురు నేత మండిపడుతున్నారు. అంతేకాక మంత్రివర్గం నిండా దొంగలే, ఏ ఒక్కరైనా ప్రజల గురించి పరిపాలన గురించి పట్టించుకునేవారే లేరు అని వాపోతున్నారు. ప్రస్తుతం రాష్ట్రం మొత్తం ప్రశ్నాపత్రాలు లీకు, నారాయణ విద్యార్థులకి వాట్సాప్లలో జవాబులు, ఆందోళనలో మిగతా విద్యార్థులు, గగ్గోలు పడుతున్న పిల్లల తల్లిదండ్రులు. ఈ లీకేజీ వ్యవహారం ప్రభుత్వంలోనే పెద్దలకు ముందే తెలుసు. విద్యాశాఖ మంత్రి మరెవరో కాదు, స్వయానా నారాయణ వియ్యంకుడు గంటా శ్రీనివాసరావు. అంతేకాదు, సరిగ్గా 6 నెలల క్రితమే నారాయణ కాలేజీ ప్రిన్సిపల్ని విద్యాసంస్థ ఎస్ఎస్సి ఇంటర్ బోర్డు డైరెక్టర్గా చంద్రబాబు నియమించాడు. బోర్డు డైరెక్టర్ దగ్గర నుండి మంత్రుల దాకా అందరూ వాళ్లే. ఇక వాళ్ళకే అడ్డేముంది? కోర్టులు, చట్టాలు, ఉద్యోగస్తులు, ఆఖరికి చదువుకునే పిల్లల్ని వదలడం లేదు. ప్రతి దానిలో అవినీతి, దోపిడీ, అరాచకం. ఇదేమని అడిగితే తన్నటం దౌర్జన్యం. ఇంత జరుగుతున్న పచ్చి పేపర్లు మాత్రం ఆహా ఓహో పరిపాలన అద్భుతమని డప్పు మోగిస్తూ ఉన్నాయి. ప్రజలారా, కులమతాలు పక్కన పెట్టి ఒక క్షణం ఆలోచించండి. మనం చూస్తూ ఇలానే ఊరుకుంటే రేపు మన ఇల్లు కూడా లాక్కుంటారు అని ycp నాయకులు tdp నాయకుల అక్రమాలను బయటపెడుతున్నారు. అది సంగతి.